Pawan Kalyan తొలిసారి జానపద నేపథ్యంలో తెరకెక్కిన హిస్టారికల్ జానర్లో నటించిన సినిమా Hari Hara Veera Mallu. క్రిష్ దర్శకత్వంలో మొదలైన ఈ చిత్రాన్ని జ్యోతికృష్ణ పూర్తి చేయగా దాదాపు 5 ఏళ్ల పాటు ఈ చిత్రం షూటింగ్ జరుపుకుంది. సినిమా విడుదల పోస్ట్ పోన్ అవ్వడానికి కారణాలు కోకొల్లలు అయినప్పటికీ ఎట్టకేలకు నేడు సినిమా అయితే ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఏఎం రత్నం ఎంతో రిస్క్ చేసి ప్రొడ్యూస్ చేసిన ఈ చిత్రం హిట్ అవ్వడం అనేది చాలా కీలకం. మరి Hari Hara Veera Mallu ఆ కమర్షియల్ సక్సెస్ ని అందుకోగలిగిందా? నిర్మాతగా రత్నంకి సక్సెస్ దక్కిందా అనేది చూద్దాం. కథ కోసం మాట్లాడుకుంటే ఉన్న వాళ్ళని దోచి లేని వాళ్ళకి పంచే 16వ శతాబ్దపు రాబిన్ హుడ్ గా ప్రజల మన్నలను అందుకున్న హరిహర వీరమల్లుకు మొఘల్ సైన్యం నుంచి వజ్రాల చోరీ చేసే పని అప్పచెప్తాడు చిన్నదొర. ఆ క్రమంలోనే పంచమితో పరిచయం జరుగుతుంది. వజ్రాలతో పాటు పంచమిని కూడా చిన్నదొర చెర నుంచి విడిపించాలనుకున్నాడు వీరమల్లు. ఆ క్రమంలో అనుకోని విధంగా ఎదురు దెబ్బ తగులుతోంది. వీరమల్లును బంధించిన హైదరాబాద్ చక్రవర్తి ఢిల్లీలోని ఎర్రకోటలో ఔరంగజేబు ఆధీనంలో ఉన్న కోహినూరు వజ్రాన్ని వెనక్కు తీసుకురావాల్సిందిగా కోరుతాడు. ఇక దాంతో ఢిల్లీ ప్రయాణమైన వీరమల్లు ఎదుర్కొన్న ఇబ్బందులేమిటి, వాటిని ఎలా ఎదిరించాడు, ఔరంగజేబును ఓడించి కోహినూర్ని తీసుకురాగలిగాడా వంటి ప్రశ్నలకు సమాధానమే Hari Hara Veera Mallu. నటీనటుల పనితీరు, మొదటిసారి జానపద పాత్ర పోషించిన నేపథ్యం తెలంగాణ కావడంతో చాలా ఈస్తో పాత్రలో ఒదిగిపోయాడు Pawan Kalyan. ఇక కళ్యాణ్ మార్క్ యాక్షన్ సీక్వెన్స్లు బోలెడుండగా హీరోయిజాన్ని ఎలివేట్ చేసే పులి నక్క సీక్వెన్స్లు బాగా వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా Pawan Kalyan స్వయంగా కంపోజ్ చేసిన చౌకీదానా ఫైట్ సీన్ చాలా రియలిస్టిక్ గా ఉంది. కాకపోతే Pawan Kalyan లుక్స్ లో చాలా చేంజెస్ ఉండడం అనేది కాస్త ఇబ్బంది పెట్టే విషయమే. దాన్ని కవర్ చేయడానికి జ్యోతికృష్ణ కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత అని స్లైడ్స్ వేసినప్పటికీ కంటిన్యూటీ మిస్ అవ్వడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇక నిధి అగర్వాల్ స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. ఆమె పాత్రకిచ్చిన ట్విస్ట్ కూడా వర్కౌట్ అయింది. అయితే Pawan Kalyan ప్రస్తుత పొలిటికల్ ఇమేజ్ ను దృష్టిలో పెట్టుకుని పెద్దగా కెమిస్ట్రీ వర్కౌట్ చేసే సన్నివేశాలు ఏమీ ఇరికించలేదు. ఆమె పడిన 5 ఏళ్ల కష్టానికి ప్రతిఫలం దొరికిందనే చెప్పాలి. ఔరంగజేబుగా బాబీ డియోల్ స్క్రీన్ ప్రెజెన్స్ సరిగ్గా సరిపోయింది. అతడి ముఖంలోనే విలనిజం బాగా పండింది. అయితే బాబీ డియోల్ అండ్ Pawan Kalyan మధ్య కాంబినేషన్ సీన్స్ మాత్రం ఏమీ లేవు. వాటి కోసం సెకండ్ పార్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. రఘుబాబు, నాజర్, సునీల్, సుబ్బరాజు పాత్రలతో పండించిన కామెడీ ఓ మోస్తారుగా బానే ఉండగా కబీర్ దుసన్ సింగ్, అయ్యప్ప శర్మ పాత్రలతో స్క్రీన్ ప్లే వేగాన్ని పెంచే ప్రయత్నం అయితే బాగుంది. ఇక సాంకేతిక వర్గం పనితీరు, కీరవాణి ఈ సినిమాకి ప్రాణవాయువు అని పదే పదే Pawan Kalyan 2 రోజుల పాటు చెప్తే ఏదో అనుకున్నాం గానీ సినిమా చూసాక నిజమే అనిపిస్తుంది. ఇక సన్నివేశంలో ఏమాత్రం దమ్మున్నా గానీ కీరవాణి ఆ సన్నివేశాన్ని, సందర్భాన్ని మరింత ఆసక్తికరంగా మార్చేశారు. నేపథ్య సంగీతంతోనే సగం సినిమాని కాపాడేశారు కీరవాణి. సినిమాటోగ్రఫీ వర్క్ గురించి కాస్త తక్కువే మాట్లాడాలి. ఇద్దరు టెక్నీషియన్స్ కావడంతో ఎవరి పార్టీ ఏది అనేది చెప్పలేం గానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి మాత్రం కెమెరా వర్క్స్ చాలా పేలవంగా ఉంది. ముఖ్యంగా సీజీ వర్క్స్ ఈ సినిమాకి బిగ్గెస్ట్ మైనస్.
ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాల్లో ప్యూరెస్ట్ సీజీ వర్క్ Hari Hara Veera Mallu అనే చెప్పాలి. ఆ గుర్రాల సీక్వెన్సులు కానీ, క్లైమాక్స్లో వచ్చే గాలి తుఫాన్ సీక్వెన్స్ కానీ చాలా చీప్గా ఉన్నాయి. ఒక స్టార్ హీరో సినిమాకి ఈ స్థాయి పేలవమైన గ్రాఫిక్స్ వర్క్స్ ఇప్పటి వరకు చూడలేదు. ఇక Thota Tharani art works and production design మాత్రం డీసెంట్గా ఉన్నాయి. చాలా వరకు బాగానే మేనేజ్ చేశారు. మినిమం సెట్ వర్క్తోనే ప్రాజెక్ట్ను పూర్తి చేయగలిగారు. దర్శకుడు క్రిష్ పనితనం మొత్తం ఫస్ట్ హాఫ్లోనే కనిపిస్తుంది. చాలా చక్కగా ప్యాక్ చేశారు ఫస్ట్ హాఫ్ని. సెకండ్ హాఫ్ వచ్చేసరికి సినిమా చల్లబడిపోయింది. కథ కోర్ పాయింట్ బాగున్నప్పటికీ కూడా సెకండ్ హాఫ్లో దాన్ని జ్యోతికృష్ణ డీల్ చేసిన విధానం మైనస్గా మారిపోయింది. అసలు సినిమాకి పాయింట్గా నిలవాల్సిన సెకండ్ పార్ట్ క్లిప్ హ్యాంగర్ మూమెంట్ను అంత సిల్లీగా డిజైన్ చేయడం అనేది మరో పెద్ద మైనస్. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్లో క్రియేట్ చేసిన హైప్ సెకండ్ హాఫ్ అందుకోలేకపోయిందనే చెప్పాలి. ఇక విశ్లేషణ ఏంటనంటే, ఎలాంటి అంచనాలు లేకుండా సినిమా చూసినప్పుడు ఏ మాత్రం బాగున్నా భలే ఉంది అనే భావన కలిగిస్తుంది. Hari Hara Veera Mallu ఫస్ట్ హాఫ్ సరిగ్గా అలాంటి ఫీలింగ్ ఇచ్చింది. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ పడేసరికి Pawan Kalyan కి మరో హిట్ పక్కా అనే భావన కలిగింది. కట్ చేస్తే కాస్త స్లోగా స్టార్ట్ అయిన సెకండ్ హాఫ్ సగం మంచి కథనం, ఎంగేజింగ్ డ్రామా లేక బోర్ కొడితే ఆ పేలవమైన సీజీ వర్క్స్ ఇంకాస్త చిరాకు పుట్టిస్తుంది. హరిహర వీరమల్లు ఈ యావరేజ్ టాక్ తో హిట్ స్టేటస్ సంపాదిస్తే మాత్రం అది కేవలం Pawan Kalyan స్టామినా అనే చెప్పాలి. కానీ Pawan Kalyan అభిమానులు సైతం విడుదలవ్వకపోతేనే బాగుండు అనుకున్న ఈ సినిమా ఈ స్థాయి ఓపెనింగ్స్ సంపాదించడం, క్రేజ్ తెచ్చుకోవడం అనేది మాత్రం ఎప్పటికీ ఒక పాఠ్యాంశంగా నిలిచిపోతుంది.